ఆర్గనైజేషన్ గురించి చూస్తే అంటే మన అందరికి సంబంధించిన ఆర్గనైజేషన్, మీరు కాదు, సారీ, చైల్డ్ రైట్స్ అని అన్నారు. మన అందరికీ తెలుసు. ఇప్పుడు ఇటుక బట్టీల కాడికి పోతే మన పరకాల సమ్మయ్య గారు చాలా విషయాలు ఈ సోషల్ ప్రాబ్లం గురించి, భూపాలపల్లి ఏరియాల గురించి అతను మేడారం టీవీ ద్వారా నేను చాలా ప్రతి చూస్తూ ఉంటా. ఆ, మన ఒక చా- ఒక గ్రూప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోనే అధికారులు ఏంటంటే ఒక మహిళకు జరిగిన అన్యాయం గురించి ఒక పై అధికారులు ఒక హాస్టల్లో పనిచేసే వార్డెన్ కూడా చేసిన దాని గురించి కూడా పరకాల సమ్మయ్య గారు మేడారం టీవీ తరఫున చేశారు. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే పై అధికారి హరాస్మెంట్ చేసి ఒక మహిళ కింది స్థాయి అధికారిని ఆమె ఏ విధంగా అంటే లైంగికంగా వేధించిన విషయం ధైర్యంగా కొంతమంది ఆ, చాలా మంది పెద్ద పెద్ద ఛానల్ ఉండవచ్చు, నేను కాదంటే వాళ్ళకి తెలిసినే వాళ్ళు చేస్తున్నారు.